రాష్ట్ర వ్యాప్తంగా యోగాంధ్ర కార్యక్రమాలు ఆహ్లాదకర వాతావరణంలో కొనసాగుతున్నాయి. అన్ని వర్గాల ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని యోగాసనాలు వేస్తున్నారు. యోగా గురువులు యోగ సాధనపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. విజయనగరం జిల్లా ఎస్కోట మండలం చిన్న కండేపల్లిలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఉపాధి శ్రామికులు సుమారు ఐదు వేల మంది పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector doctor B R Ambedkar, J C Sethumadhavan, శాసనసభ్యురాలు కోళ్ల లలితకుమారి తదితరులు పాల్గొని యోగాసనాలు వేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ యోగా నిత్య జీవితంలో భాగం కావాలన్నారు. యోగాతో సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని పేర్కొన్నారు. యోగా మానసిక ఉల్లాసానికి దోహదపడుతుందని తిరుపతి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రొఫెసర్ వి ఉమా తెలిపారు. విశ్వవిద్యాలయం ఇండోర్ స్టేడియంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. విద్యార్థులు, అధ్యాపక సిబ్బందికి యోగాపై అవగాహన కల్పిస్తూ యోగాసనాలు చేయించారు. ఈ సందర్భంగా ఉపకులపతి మీడియాతో మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు యోగాపై అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో కళింగపట్నం బీచ్ వద్ద యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. యోగా సాధనతో అనేక అనారోగ్య సమస్యలు దూరమవుతాయని జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వరరావు తెలిపారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏలూరు జిల్లా గురవాయిగూడెంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయం వద్ద భారీ ఎత్తుగా యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా S P Kommi Pratap Sivakishore, joint collector P Dhatri Reddy, జిల్లా అధికారులు, ప్రజలు పాల్గొన్నారు. యోగా గురువు అందరితో యోగాసనాలు వేయించారు. యోగాకి ప్రపంచ స్థాయిలో గుర్తింపు లభించిందని, అలాంటి యోగాను ప్రజలందరూ తమ జీవితంలో భాగంగా చేసుకోవాలని ఎస్పీ తెలిపారు.